బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
నంద్యాల పట్టణం బొమ్మల సత్రంలోని నంది సంస్థల యందు శనివారం ప్రైమ్ హాస్పిటల్ సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. నంద్యాల పట్టణం బొమ్మల సత్రంలోని నంది పైప్స్ కంపెనీ ఆవరణలో శనివారం నంది సంస్థల సహకారంతో ప్రైమ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని నంది సంస్థల మేనేజింగ్ డైరెక్టర్ సుజల ప్రారంభించారు. ఈ వైద్య శిబిరంలో డాక్టర్ భారతి సన్నపురెడ్డి, డాక్టర్ డిఎం రాజారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నంది సంస్థల ఎండి సుజల మాట్లాడుతూ తమ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులకు షుగర్, బీపీ, నరాల వ్యాధులకు పరీక్షలు నిర్వహించినట్లు తెలిపారు. ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ తరపున ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించినట్లు తెలిపారు.
ఈరోజు మా ఎస్పీవై అగ్రో ఇండస్ట్రీస్ తరఫున మా ఎంప్లాయీస్ అందరికీ కూడా ఉచిత షుగరు, బీపీ, నరాల వీక్నెస్, ఇంకేమన్నా ఎముకల టెస్ట్ అవన్నీ కూడా మా ప్రైమ్ హాస్పిటల్ వాళ్ళు ఉచితంగా కండక్ట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళకి మేము మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అనంతరం డాక్టర్ రాజారెడ్డి, డాక్టర్ భారతీయులు మాట్లాడుతూ నంది సంస్థల్లో పనిచేసే ఉద్యోగులకు బీపీ, షుగర్, నరాల పరీక్ష, ఎముకల సాంద్రత పరీక్షలు నిర్వహించామని తెలిపారు. పరీక్షలు నిర్వహించడం వల్ల భవిష్యత్తులో వచ్చే వ్యాధుల నుండి కాపాడుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో నంది సంస్థల ఎండి సుజల, రామరాజ్, రామిరెడ్డి, వంశీ, మహేశ్వర్ రెడ్డి, సంస్థల ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నంది పైపుల యాజమాన్యం సహకారంతో ప్రైమ్ హాస్పిటల్ తరపున మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయబడింది. దీనిలో doctor Bharathi neurologist, doctor Rajareddy intensivist and critical care specialist, doctor Chittibabu general surgery వైద్యులు అన్ని పరీక్షలు చేసి నంది పైపులో పనిచేసే ఉద్యోగస్తులకందరికీ షుగరు, బీపీ, ఎముకల సాంద్రత మరియు నరాల యొక్క పరీక్షలు అందరికీ ఉచితంగా చేసి మందులు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించాల్సిందిగా కోరుతున్నాం.
నేను డాక్టర్ భారతి అండి, నరాల డాక్టర్. ఇక్కడ నంది పైప్స్ అండ్ అనుబంధ సంస్థలకు ఫ్రీ మెడికల్ క్యాంప్ చేయటానికి వచ్చాము. ఎందుకంటే ముందస్తు ఇక్కడ మనం చేసేటువంత బీపీ, షుగర్, నరాల పరీక్ష అంటే ఎట్లా పనిచేస్తున్నాయి నరాలు అండ్ ఎముకల సాంద్రత గురించి కూడా మనకు ఒక అవగాహన వస్తుంది. దాన్ని బట్టి మనం ఫ్యూచర్ డిసీజెస్ ని ప్రివెంట్ చేసుకోవచ్చు. కొందరికి అసలు షుగర్ ఉంది అని కూడా తెలియదు. అలాంటి వాళ్ళకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. సో that వాళ్ళు అప్పటి నుంచి జాగ్రత్తగా మందులు వాడుకుంటే ఫ్యూచర్ లో వచ్చే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్, బ్రెయిన్ స్ట్రోక్ కానీ, హార్ట్ అటాక్స్ కానీ ఇట్లాంటివి మనము ప్రివెంట్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట. సో ఇట్లాంటి మెడికల్ క్యాంప్స్ ఇంకా ఫర్దర్ గా మన అనుబంధ సంస్థలు నంది అన్ని చేద్దామనేసి మేము ప్రయత్నం చేస్తున్నాము.